చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటినన్నిటినీ వేటిని గురించి చేయుటకును బోధించుటకును, ఆ మాట ముఖ్యం. చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటినన్నిటిని గురించి తన మొదటి గ్రంథమందు రాశాను అని చెప్పన్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు ఈ మాట చెప్పండి? ఈ మాట ఎవరితో మాట్లాడుతున్నాడు? ఎవరికి రాశాడు ఈ మాటను? ఓ తెయోఫిలా అన్నాడు. తెయోఫిలా అనేటువంటి ఒక వ్యక్తికి రాస్తున్నట్లుగా మనం చూస్తాం. లూకా సువార్తలో కూడా ఏమని అంటాడంటే, ప్రారంభం ఘనత వహించిన తెయోఫిలా అంటాడు. వినండి, ఈ సందర్భాలను మనం చూసినప్పుడు ఈ మాటను లూకా గ్రంథమందు ప్రారంభంలోను, అపోస్తుల కార్యాల గ్రంథములో ప్రారంభంలోను, ఈ రెండు సందర్భాల్లో మాత్రమే మనం చూస్తాం. అసలు ఈ తెయోఫిలా అంటే ఎవరు అని ఆలోచన చేసినప్పుడు అది ఒక పేరుగా మనం చూస్తున్నాం. కానీ అది ఒక పేరా, లేకపోతే అది ఒక వ్యక్తా, లేక ఆ పేరుకున్నటువంటి భావాన్ని మనం చూసినప్పుడు అది ఏమై ఉండొచ్చు. నేను చాలా సందర్భాలు చెప్పాను, వ్యక్తి పేరులే ఊర్లకు ఉన్నాయి, ఊరు పేర్లే వ్యక్తులకు ఉన్నాయి కదా. మీకు గత ఆ రోజుల్లో ఎవరి కుమారుల గురించి మాట్లాడను చెప్పండి? తెరాహు యొక్క కుమారుల గురించి మాట్లాడుతూ, తెరాహుకు ముగ్గురు కుమారులు, ఒకరు అబ్రహాము, నాహూరు, తర్వాత హారాను అనేటువంటి మాటను చెప్పాను కదా మీకు. హారాను అనేది పేరు మాత్రమే కాదు, తెరాహు యొక్క కుమారుని పేరే కాదు, అబ్రహాము సహోదరుడి పేరే కాదు, హారాను అనేది ఒక ఊరి పేరు కూడా. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, చాలా ఇంటి పేర్లు ఊరి పేర్లుగా ఉంటాయి, చాలా ఇంటి పేర్లు మనుషుల పేర్లుగా ఉంటాయి, చాలా ఊర్ల పేర్లు మన ఇంటి పేర్లు పోలి ఉంటాయి. ఇక్కడ ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఆ ప్రతి పేరులోనూ ఒక భావం ఉంటుంది, ఒక భావం ఉంటుంది. ఇక్కడ లూకా గారి యొక్క భావాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఓ తెయోఫిలా అనే మాటను మనం చూస్తే, ఆ తెయోఫిలా అనే మాట ఏ భాషలోని మాట అంటే అది గ్రీకు భాషలోని పదం. ఎందుకంటే లూకా గారు గ్రీకు భాష పాండిత్యం కలిగిన వాడు, బహుభాష పాండిత్యుడు. గ్రీకు భాషను ఎరిగినటువంటి పండితుడు ఎవరంటే లూకా గారు. ఈ లూకా గారు ఓ తెయోఫిలా అనేటువంటి మాటను, ఆయన పలికినటువంటి పదాన్ని, ఆ గ్రీకు పదం యొక్క భావాన్ని చూసినప్పుడు థియో అనే మాట, థియోఫిలా కదా మనం చూసేది. థియో అనే మాట ఏమని అర్థమిస్తుందంటే దేవుని, లేకపోతే దేవుని యొక్క, లేకపోతే దేవుడు, అంటే దేవుని యొక్క సర్వ నామాన్ని సూచిస్తుంది ఓ థియో అనేది. అంటే థియో అనేది ఓ థియో కాదు, థియో అనే మాట ఎవరినంటే దేవుని యొక్క సర్వనామాన్ని తెలియజేస్తుంది. ఫిలా అంటే ప్రేమించిన, లేకపోతే నమ్మకమైన, లేక స్నేహితుడు అనేటువంటి భావాన్ని తెలియజేస్తుంది ఫిలాస్ అనే మాట. అంటే ఈ మాటను చూసినప్పుడు ఈ రెండు పదాలను కలిపితే థియోఫిల్ అంటే దేవుని ప్రేమించినవాడు అనే భావం వస్తుంది, లేకపోతే దేవునికి నమ్మకమైన వాడు అనేటువంటి భావం వస్తుంది. అంత మాత్రమే కాకుండా దేవునికి స్నేహితుడు అనే భావం కూడా, అర్థం కూడా వస్తుంది. అయితే లూకా సువార్తలో మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఘనత వహించిన థెయోఫిలా అనే మాటను ఉపయోగించడం, పదాన్ని ఉపయోగించడం మనం చూస్తాం. ఈ రెండు గ్రంథాలులో ప్రారంభంలో ఉపయోగించినటువంటి ఈ మాటను కొంతమంది రచయితలు లేకపోతే బైబిల్ పండితులు, స్కాలర్స్ ఏం చేశారంటే, రోమాలోని ఒక ఉన్నతమైనటువంటి ఉద్యోగము చేసేటువంటి వారిలో ఒకడు అయ్యి ఉండొచ్చు అనుకున్నారు. ఎందుకు అనుకున్నారు అంటే, ఇదే అపోస్తుల కార్యాల గ్రంథము 23 అధ్యాయము 27 వచనాన్ని మనం చూద్దాం.
ఈ మనిషిని పట్టుకొని చంపబోయినప్పుడు అతడు రోమీయుడని నేను విని సైనికులతో వచ్చి అతనిని తప్పించి వారు అతని మీద మోపిన నేరమేమో తెలుసుకొనగోరి నేను వారి మహా సభ యొద్దకు అతన్ని తీసుకొని వచ్చితిని. వారు తమ ధర్మశాస్త్రములను గూర్చి అతని మీద నేరము మోపిరే గాని
వారు అపోస్తుల కార్యాల గ్రంథము 23 అధ్యాయం 27 వచనం, 23, 27. తర్వాత 24వ అధ్యాయం 3వ వచనం కూడా చదవండి.
మహాఘనత వహించిన
మహాఘనత వహించిన ఫెలిక్సా అనేటువంటి సందర్భాన్ని మనం చూస్తాం.
ఫెలిక్సా.
అంటే ఫెలిక్స్ను మహాఘనత వహించిన అనేటువంటి సందర్భాన్ని పిలవడం, ఆ సందర్భాన్ని మనం చూస్తాం. లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఏమన్నాడు? ఘనత వహించిన అంటే ఒక ఉన్నతమైన వ్యక్తిని పిలిచేటువంటి సందర్భంలో ఈ మాటను మనం సంబోధించినట్లుగా మనం చూస్తున్నాం. అలా అంత మాత్రమే కాకుండా ఇంకొక చోట ఏమని రాయబడి ఉందంటే 26వ అధ్యాయము అపోస్తుల కార్యాల గ్రంథము 26వ అధ్యాయము 25 వచనంలో ఏమని రాయబడి ఉందంటే, ఆ,
అందుకు మహాఘనత వహించిన ఫేస్తు.
మహాఘనత వహించిన పేస్తు అనేటువంటి మాటను చూస్తున్నాం. అంటే పౌలు గారు రెండు సందర్భాలు కూడా ఏమని మాట్లాడారు? ఎవరి దగ్గర? ఫెలిక్స్ దగ్గరను, తర్వాత ఫేస్తు దగ్గరను ఏమని మాట్లాడారంటే మహాఘనత వహించిన అనేటువంటి పదాన్ని ఉపయోగించడం మనం చూస్తున్నాం. అరే మీరు వినండి, ఈ ఫెలిక్స్ యొక్క సహవారసుడే ఎవరంటే ఈ ఫేస్తు. అంటే ఒక ఉన్నతమైన వ్యక్తిని మనం పిలిచేటప్పుడు ఆయనని ఎలా పిలుస్తామో వారి వారసులను కూడా. ఒక మాస్టర్ ఉన్నాడు, మాస్టర్ గారి భార్యని ఏమని పిలుస్తాం మనం? పంతులమ్మ గారు అంటాం. ఆవిడ ఉద్యోగం చేయదు. ఒక డాక్టర్ గారు ఉన్నారు, ఆయన భార్యని ఏమని పిలుస్తాం? డాక్టర్ అమ్మ గారని పిలుస్తాం. ఆవిడ వైద్యం చేయదు. అఫ్కోర్స్ ఇప్పుడు చేస్తే చేసి ఉండొచ్చు, తప్పలేదు, కానీ చేయకపోయినా ఏమంటాం? ఒక దొరగారు ఉన్నారు, ఆయన భార్యని ఏమంటాం మనం? దొరస అని అంటాం. వినండి, అంటే ఒక గౌరవము వారి వంశ పారంపర్యంగా ఆపాదించబడుతుంది అనడానికి కొన్ని ఉదాహరణలు అన్నమాట. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ ఫెలిక్స్ అన్నటువంటి అయినటువంటి వారసత్వమే ఈ ఫేస్తుకు కూడా ఉంది. అందుకే కనుకనే పౌలు గారు ఈ రెండు సందర్భాల్లో మహాఘనత వహించిన అనే మాటను మనం చూడగలుగుతున్నాం. గనుక ఇందును బట్టి ఈ గ్రంథము ఒక గొప్ప ఉన్నత ఉద్యోగి అయి ఉండొచ్చు, ఈ గ్రంథాలు ఆయనను బట్టి రాసి ఉండొచ్చు అనేటువంటి నానుడి నేటి సేవకుల్లోనూ లేకపోతే బైబిల్ను ఎక్కువగా ధ్యానించినటువంటి స్కాలర్స్లోనూ ఉండొచ్చు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఇంకొక నానుడి, ఈ గ్రంథాన్ని రచించడానికి ఎవరైతే సహకరించారో వారు కూడా అయి ఉండొచ్చు అని అర్థం ఉంది. ఎలాగంటే ఇప్పుడు ఆ కాలంలో ఎవరైనా కళాకారులు కానీ, కళ ఆ నైపుణ్యం కలిగిన వారు కానీ, లేకపోతే అభ్యుదయ భావాలు కలిగి విద్యను అభ్యసించి ఉన్నతమైనటువంటి మార్గాలను అన్వేషించాలనేటువంటి ఆసక్తి కలిగిన వారు కానీ ఉన్నప్పుడు వారిని కొంతమంది చదివించి, ఒక రచయిత ఉన్నాడంటే ఏదైనా ఒక రచన చేస్తున్నప్పుడు ఆ వ్యక్తికి ఆర్థికంగా సహాయం చేసి తోడ్పడినటువంటి సందర్భాలు మనం చాలా చూస్తాం. అంత మాత్రమే కాదు, నేటి సమాజంలో కూడా, ఆధునిక సమాజంలో కూడా ఏం చూస్తామంటే మనకి బాగా తెలుసు ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కదా, మనందరికీ బాగా తెలుసు. అంబేద్కర్ గారు ఎవరంటే ఏమని చెప్తాం? ఎవరిని అడిగినా అంబేద్కర్ గారు ఎవరు అంటే ఏమని చెప్తాం? భారత రాజ్యాంగ నిర్మాత అని చెప్పేసి అంటాం కదా. ఈ భారత రాజ్యాంగ నిర్మాత అవ్వకముందు అంబేద్కర్ గారు దళితుడు కాదు, పేదవాడు, పేదరికపు స్థితిని అనుభవించిన వారు. అయితే ఈయన చదువులలో అగ్రగామిగా ఉండడం, ఈయన మంచి మంచి చదువులు చదవడం ఆనాటి కొంతమంది ఉదార స్వభావం కలిగిన వారు చూశారు. అందులో ప్రాముఖ్యంగా ఒక 1913లో, అంటే స్వతంత్ర భారతదేశానికి స్వతంత్రం రాక మునుపు 1913లో 1913లో బరోడా సంస్థానాధీశుడైనటువంటి సియాజీరావు గైక్వాడ్ అనేటువంటి ఒక మహాచక్రవర్తి, ఈయన అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో పిహెచ్డి చేయడానికి ఆర్థికంగా సహాయపడ్డాడు. ఎవరు చెప్పండి? బరోడా మహారాజ్ అంటమైంది, షాయాజీరావు గైక్వాడ్ ఆయన పేరు. ఆయన అంబేద్కర్ గారు పిహెచ్డి చేయడానికి ఆర్థికంగా సహాయపడి, ఎక్కడా? ఈ దేశంలో కూడా కాదు, అమెరికాలో. ఈ రోజున అమెరికాలో చదువుకుంటున్నారంటే ఎంత ఘనత! మన పిల్లలు ఎవరైనా అమెరికాలో చదువుకుంటున్నారంటే ఎంత ఘనత చెప్పండి? ఎంతో ఘనత కదా. అంత మాత్రమే కాకుండా ఇంకొక సంఘటన ఏంటంటే, కొల్హాపూరు మహారాజు గారు, ఆయన పేరు ఏం పేరంటే సాహు మహారాజు అంటారు. వినండి, ఆయన కూడా ఏం చేశారంటే అంబేద్కర్ గారికి ఒక చక్కని ధన సహాయం చేశారు. దేని కొరకు అంటే దళితుల అభ్యున్నతి కోసం మోకా నాయక్ అనేటువంటి పత్రికను స్థాపించడానికి అంబేద్కర్ గారు ఒక పత్రికను దళితుల అభ్యున్నతి కోసం, దళితుల్లో చైతన్యం రావడం కోసం. దేనికోసం చైతన్యం అంటే దళితులు లేని స్థితిలో, పేదరికపు స్థితిలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా చదువుకోవాలి, ఆ చదువు మాత్రమే ఆ వ్యక్తిని ఉన్నత స్థితిలో కూర్చుండబెడుతుంది అని ఎరిగిన వాడు, గ్రహించిన వాడు కనుక, ఆ స్థితికి చేరిన వాడు కనుక ఈయన దళితుల కొరకు మూకా నాయక్ అనేటువంటి పత్రికను స్థాపించడానికి ఎవరు సహాయం చేశారు చెప్పండి? కొల్హాపూర్ మహారాజ్, ఆయన పేరు సాహు మహారాజ్, ఆయన చేశారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన గ్రామంలో కూడా మనకు తెలిసినటువంటి రాజుగారులు చాలామంది ఉన్నారు కదా. ఉదాహరణకు కనుమూరి బాబురాజు గారి కుమారులు, ఆయన పెద్దబాబు గారు చిన్నబాబు గారు అంటాం కదా. వారు చాలామందికి చదువుకోవడానికి సహాయపడ్డారు. మన దళిత వాడలోనే మన ప్రియులు ఉండ్రాజవరపు భూషణ్ గారి కుమారుడు, వారికి కూడా సహాయం చేశారు. అలాగే కొంతమందికి సహాయపడినట్లుగా మనం చూడగలుగుతాం. అంత మాత్రమే ధ్యాన తిరోగమనంలో ఉన్నప్పుడు బుద్ధుని బోధనలతో ఓదార్పు పొందాడని రాసుకున్నారు. అలాగే జ్ఞానమును వెతుకుతూ బుద్ధుని జన్మస్థలమైనటువంటి లుంబికిని చేరుకున్నాడని, అలాగే కాఠ్మండులో బుద్ధుని దగ్గర సన్మార్గమును అభ్యసించాడని, ఒక సన్యాసి వద్ద మార్గదర్శకత్వంలో ఉనికిని అస్వస్థతను తెలుసుకోవడానికి ఆయనను కలుసుకున్నాడని, అలాగే దిశ, ధర్మము, శాంతి అనేటువంటి ఈ మూడు మార్గాల యొక్క ఔన్నత్యాన్ని నేర్చుకున్నాడని ఎవరు చెప్తున్నారు? బౌద్ధ మతస్థులు వారి గ్రంథాల్లో ఈయన గురించి ఒక పురాణ పురుషుడిగా, ఒక ఋషీశ్వరుడిగా ఇలా మాట్లాడుతూ కొన్ని విషయాలు రాశారు. ఏమని? ఆఖరికి ఒక మాట చెప్పాను, దిశ, ధర్మం, తర్వాత శాంతి. వినండి, దిశ, ధర్మము. దిశ అంటే మార్గం, ధర్మం అంటే ఏంటి? దేవుని యొక్క నియమము. అంటే మానవుడు ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు అని చెప్పేదే నైతిక ధర్మం. ఈ ధర్మం గురించి అంత మాత్రమే కాకుండా శాంతి, శాంతి యొక్క ప్రాముఖ్యత ఏంటి? ఒక మనిషిని స్వేచ్ఛగా జీవించడానికి దోహదపడేది ఏంటంటే శాంతి. ఈ మార్గాలను అవలంబించాడని ఎవరు చెప్పుకున్నారంటే బౌద్ధ మతానికి చెందినటువంటి కొంతమంది వారి గ్రంథాలలో ఒక పురాణ పురుషుడిగా రాసుకున్నారు. అంత మాత్రమే కాకుండా జైన మతం వారు ఏమని రాసుకున్నారంటే చూడండి, అహింస సూత్రాలకు కట్టుబడి తన జీవితము ఏ ప్రాణికి హాని కలిగించకూడదని, అంటే అహింసకు కట్టుబడి, అహింస పరమో, మనిషి మరొకసారి పుడతాడు ఒక రూపంలో అనేటువంటి ఆ బంధకాల చక్రాల నుండి ఆయన విముక్తిని ఆశించిన వాడిగా, ఆ గమన ఆగమనాల గురించి అధ్యయనం చేసిన వాడిగా చెప్పుకున్నారు. అంత మాత్రమే కాకుండా అనుబంధాలకు అతీతంగా బ్రతుకుతూ తనకున్నటువంటి ఆస్తినంతా విడిచిపెట్టి ఒక సాధారణమైనటువంటి వ్యక్తిగా జీవించాడు, సాధారణమైన లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిగా జీవించాడు అనేటువంటి విషయాన్ని ఈ థెయోఫిలా తన స్థానిక సంఘములో జరిగినటువంటి ఉత్తేజకరమైనటువంటి గాన బృంద ప్రదర్శనలో ఆ సమయంలో దేవుని ఉనికికి ఆకర్షితుడై పరిశుద్ధాత్మ అభిషేకాన్ని, అనుభవాన్ని పొందుకున్నాడని వ్రాశారు. చూడండి, మనం చాలా సందర్భాల్లో ఈ వింటుంటాం, ఏమి ఈ సువార్త కూడికలలో పాటలు వింటూ ఉంటాం కదా. కొంతమంది అయితే యూట్యూబ్లో కూడా డ్యాన్స్ చేసేస్తున్నారు ఇష్టానుసారంగా. కొంతమంది మందిరాల్లో, కొన్ని కొన్ని మందిరాల్లో వారు ఆడామగ తేడా లేకుండా కలిసి డ్యాన్స్ చేస్తూ పాటలు పాడుతుంటారు. ఇప్పుడు కూడా ఒక చిట్యాల గ్రామంలో ఒక మందిరంలో డ్యాన్సులు వేస్తూ పాటలు పాడే కార్యక్రమాన్ని నాకు తెలుసు. చూడండి, మందిరం యొక్క ప్రతిష్టతను ఎంతగా దిగజారుస్తున్నారు. ఆ రోజున వారు ఉత్తేజకరమైనటువంటి ఆ గాన ప్రతిగానములతో దేవుని స్తుతిస్తున్నప్పుడు అందులో ఆ థియోఫిలా అనేటువంటి ఆయన ఉత్తేజభరితుడై పరిశుద్ధాత్మ యొక్క ఉనికిని అనుభవించాడు అని చెప్పేసి వారు రాసుకోవడం జరిగింది. అలాగే బెత్లెహేములో రెండో పాయింట్గా కష్ట సమయాలలో బైబిల్ చదువుతూ లేఖనముల నుండి మార్గదర్శకత్వం మరియు బలాన్ని కోరుకున్నాడు అనేటువంటి విషయాన్ని నేర్చుకున్నాడు. అంటే ఈ బెత్లెహేములో జరిగినటువంటి ఈ పరిశుద్ధ కార్యముల గ్రంథంలో మనం ముందు ముందు చూద్దాం. యెరూషలేములో హింస కలిగినందున, గొప్ప హింస కలిగినందున అనేటువంటి మాటలు మనం చూస్తాం. అటువంటి సమయాలలో ఈ థియోఫిలా అనే ఆయన బైబిల్ గ్రంథాన్ని ధ్యానిస్తూ లేఖనాల నుండి ఏం నేర్చుకున్నాడంట? మార్గదర్శకత్వం అంటే ఎలా బ్రతకాలి, ఏ మార్గంలో నడవాలి, ఈ మార్గాన్ని ఎలా అన్వేషించాలనే విషయము, తర్వాత తద్వారా కావాల్సినటువంటి బలము, దాని కొరకు ప్రయాసపడాల్సినటువంటి పని కొరకు బలము ఎలా కావాలో దానిని ప్రభువుని కోరుకున్నాడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. అంత మాత్రం కాకుండా చర్చికి సంబంధించినటువంటి, అంటే సంఘానికి సంబంధించినటువంటి ఒక వంటశాలలో అతను పనిచేస్తూ, స్వచ్ఛందంగా పనిచేస్తూ అక్కడికి ఆ ప్రార్థనలకు వచ్చే వారికి ఆహారం పెట్టడం, అలాగే బీదలకు క్రీస్తు యొక్క ప్రేమను పంచడం చేస్తారు అనేటువంటి విషయాన్ని వారు రాసుకున్నారు. అంత మాత్రమే కాకుండా దేవుడు తన ప్రణాళిక ప్రకారము తన విన్నపములకు తగిన సమయంలో సమాధానం ఇస్తాడు అనేటువంటి సహనముతో ప్రార్థన చేసినటువంటి భక్తిపరుడిగా వారు రాసుకున్నారు. అంత మాత్రమే కాకుండా 25 సంవత్సరాల వయసులో అతను ఎక్కడ తీసుకున్నాడంట? జోర్డాన్ రివర్లో, అంటే యోర్దాను నదిలో బాప్తిసం తీసుకుని ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా జీవించాడు అనే మాటను వారు రాసుకున్నారు. అంటే ఈ థెయోఫిలా గురించి అనేక రకాల మతాల వారు అనేక రకాలుగా రాసుకోవడం, అతను ఒక పురాణ పురుషునిగా నిర్మించుకోవడం, సృష్టించుకోవడం, ఆ రీతిగా అతనికి ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఆపాదించారు ఈ మతాల వారు. అయితే బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లుగా ఆలోచన చేస్తే బైబిల్ స్కాలర్ చెప్పినట్లుగా అది అపోస్తల కార్యాల గ్రంథంలో ఫెలిక్స్ గురించి మాట్లాడిన మాట, ఫేస్తు గురించి మాట్లాడిన మాట చూసినప్పుడు ఘనత వహించిన అనేటువంటి మాటను అన్నాడు. కాబట్టి ఇక్కడ ఘనత వహించినటువంటి మాటతో ఈయన ప్రారంభించాడు కనుక తప్పనిసరిగా ఈ లేఖలు లేకపోతే ఈ గ్రంథాలు ఒక సహోద్యోగికో లేకపోతే ఘనత వహించిన వారికో లేకపోతే పౌలు కాలంలో పౌలుకు న్యాయవాదిగా వాదించినటువంటి వ్యక్తి అయ్యి ఉంటారు అనేటువంటి నానుడు కూడా ఈ క్రైస్తవ సమాజంలో ఉంది. అయితే 1682 సంవత్సరం నుండి 1731 వరకు జరిగినటువంటి ఆ యొక్క చరిత్రపరమైనటువంటి అన్వేషణలు జర్మన్ రచయిత ఏమని అన్నాడంటే, ఆయన పేరు థియోడర్ హెన్ అనేటువంటి పేరు. ఎవరి పేరు, ఏం పేరు అది? Theodor Hen. Theo అంటే దేవుడు. వినండి, జర్మన్ సాహితీవేత్త లేకపోతే వేదాంతకర్త అన్నాడు ఏమనంటే, 1వ శతాబ్దంలో క్రీస్తు ప్రారంభ శతాబ్దంలో ఆ శతాబ్దపు చరిత్రకారుడైనటువంటి జోసెఫస్ అనే ఆయన ఏమని రాశాడంటే, క్రీస్తు 37 నుండి 41 వరకు ఉన్నటువంటి సంఘానికి ప్రధాన యాజకుడిగా ఉన్నటువంటి ఒక ఆయన గురించి ఇది రాశారు అని చెప్తారు. ఆయన పేరే థియోఫిలస్ జన్ అననాస్ అనేటువంటి పేరు అని చెప్పేసి ఆయన రాశారట. ఎవరు? ప్రారంభ శతాబ్దంలో ఉన్నటువంటి చరిత్రకారుడైనటువంటి ఏం పేరు నన్ను చూడండి, ఏం పేరు అని చెప్పాను, ఇప్పుడు చెప్పాను, మీకు ఇచ్చాను. జోసెఫస్ అనేటువంటి ఆయన ఈయన గురించి ఏమి రాశాడంటే, సంఘములో ప్రధాన యాజకుడు అయి ఉండొచ్చు. ఆయన పేరు ఆ ప్రారంభ శతాబ్దంలో ఒక సంఘ ప్రధాన యాజకుని పేరు థియోఫిలస్ జన్ అననాస్ అనేటువంటి పేరు కలిగి ఉన్నాడు కనుక అది ఆయన అయి ఉండొచ్చని తన చరిత్రలో మనం చూస్తాం. చదవండి 53వ అధ్యాయము ఒకసారి, యెషయా గ్రంథము 53వ అధ్యాయము ప్రారంభం నుండి చదవండి.
మేము చెప్పిన సమాచారము ఎవడు నమ్మెను?
మేము తెలిపిన సమాచారము ఎవడు నమ్మెను?
యెహోవా బాహువు ఎవరికి బయలుపరచబడెను?
యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను?
లేత మొక్క వలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను
లేత మొక్క వలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను
అతడు ఆయన ఎదుట పెరిగెను.
అతడు ఆయన ఎదుట పెరిగెను.
అతనికి స్వరూపమైనను సొగసైనను
అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు.
లేదు. మనం అతని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు.
మనము అతనిని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపం అంటే అందము లేదు,
అతడు
అతడు తృణీకరింపబడిన వాడయ్యను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వానిగాను ఎలాగా ఉండెను. అతడు ఎలాగా తృణీకరింపబడిన వాడు గనక మనము వినండి. అంటే ఆయన తాను పంపినటువంటి తన కుమారుని యందు ఎటువంటి ఉద్దేశం కలిగి ఉన్నాడో ప్రవచనకర్త యెషయా గ్రంథకర్త ఈ మాటలు తన 53వ అధ్యాయంలో చూడగలం. అయితే ఒక విధముగా తన కుమారుణ్ణి నశించిపోతున్నటువంటి మన కొరకు బలి ఇవ్వడానికి ఎంత మాత్రం కూడా వెనకాడక అన్యజాతి ప్రజల నుండి అన్యజాతి ప్రజలమైనటువంటి మనలను లేక తన సొంత ప్రజలు అనుకోండి, అన్యజాతి ప్రజలు అనుకోండి. ఎందుకంటే ఈ రోజున మనమందరం కూడా ఎవరి నుండి పుట్టాం? ప్రారంభం మనమందరం కూడా మానవుని యొక్క ఆరిజిన్ ఎవరి నుంచి వచ్చిందంటే వినండి, నేటి సైన్స్ చెప్తుంది ఒక స్త్రీ నుండి వచ్చింది అని చెప్తుంది నేటి సైన్స్. వినండి, కానీ దేవుడు మనం ఆదికాండ గ్రంథంలో చూస్తే ఎవరి నుంచి మనిషిని ఈ భూమి మీదకి పంపించాడు అంటే హవ్వ నుండే. వినండి, ఆదాము అనేది చాలా ప్రాముఖ్యమైనది. కానీ ఆదాము ఎముకలలోని ఒక ఎముకగా అవ్వను చేసి ఆ అవ్వ నుండే ఈ మనుష్య జాతిని భూమి మీదకైనా తీసుకుని వచ్చాడనేటువంటి సత్యాన్ని మనకి బాగా తెలుసు. కానీ ఆ సత్యమే ఇప్పుడు ఎవరు చెప్తున్నారు? నేటి ఆధునిక సైన్స్ యుగమైనటువంటి ఈ రోజున మనం ఒక స్త్రీ నుండి మనుషుడు ఉద్భవించాడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. అయితే ప్రియులారా, ఒక మనిషి నుండి తన కొరకు వారి పాపముల నుండి విముక్తులను చేయడం కొరకు తన అద్వితీయ కుమారుని విడిచిపెట్టుటకును నలుగుగొట్టుటకును యెషయా ప్రవక్త ద్వారా మనం చదివినటువంటి 53వ అధ్యాయంలో ముందుగానే ప్రవచించి తండ్రి ప్రేమను తన బిడ్డలమైన మనపై చూపిన ఆ కలువరి ప్రేమను అర్థం చేసుకున్నటువంటి అపోస్తుల అర్థం చేసుకుని అపోస్తులు ప్రకటించబోవు, వినండి, అపోస్తులు ప్రకటించబోవు సువార్తకు లోబడి క్రీస్తు చేత ఆకర్షించబడి తన పాపములను ఒప్పుకొని వాక్యమైనటువంటి జీవజలము ద్వారా బాప్తిస్మం పొంది క్రీస్తు రక్తమును ఆయన శరీరమును త్రాగుటలోను భుజించుటలోను పాలువారై తనను తాను పవిత్రతను పరిశుద్ధతను దేవునికి ఆలయముగాను మలుచుకొని, దేవునికి ఆలయం అంటే మనం కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో ఈ విషయాన్ని మనం చూస్తాం. మలుచుకొని జీవంపు బాబు సకల పరిశుద్ధతను ఉద్దేశించి లూకా గారు ఈ గ్రంథాన్ని వ్రాసి ఉండవచ్చు అని కూడా మనం ఆలోచన చేయవచ్చు. వినండి, ఎవరిని ఉద్దేశించి?
చెప్పండి, క్రీస్తు యొక్క శరీరములను రక్తములోను పాలువారు అవడానికి వారి వారి పాపమును ఒప్పుకొని వాక్యం అనేటువంటి జీవజలము చేత ఉదక స్నానము చేసి క్రీస్తు మాదిరిగా చూపించినటువంటి ఆయన రక్తములోను ఆయన శరీరంలోను పాలివారం అవ్వడానికి సంకల్పించుకున్నటువంటి పరిశుద్ధుల జీవితం కొరకైనటువంటి లేఖగా ఈ లేఖను మనం, ఈ పత్రికను లేకపోతే ఈ గ్రంథాన్ని మనం చూడవచ్చు. ఇలా చూడవచ్చు అనడానికి ఎంత మాత్రం కూడా సంకోచించాల్సిన పని లేదు. ఆయన ఈ గ్రంథాన్ని వ్రాసి ఉండడానికి కారణం ఏంటంటే ఆయన సహోద్యోగి అయినటువంటి తెయోఫిలా పేరు స్థాపింపబో సంఘము కొరకు అయి ఉండొచ్చని మనం ఊహించినప్పటికీ, లేదా మహిమగల సంఘంలో చేర్చబడే విశ్వాస అయి ఉండొచ్చు అని మనం ఊహించడానికి కూడా ఎంతో ఆవశ్యకత ఉంది. అంటే ఈ తెయోఫిలా అనే మాట దేవునికి నిజమైన స్నేహితుడిగాను, దేవునికి నమ్మకమైన వాడుగాను, దేవునికి ఇష్టడుగాను ఇలా మనం చూస్తున్నప్పుడు, దేవునికి నమ్మకమైన వాడుగా ఇలా మనం చూస్తున్నప్పుడు, ఎవరైతే ఆయన సంఘంలో చేర్చబడి దేవునికి నమ్మకమైన వారిగా జీవించడానికి ఇష్టపడుతున్నారో వారి కొరకు కూడా ఈ గ్రంథాన్ని అంకితం చేస్తున్నట్లుగా లూకా గారు రాసి ఉండవచ్చు అని అర్థం చేసుకోవడానికి చాలా అవకాశం ఉంది. అంత మాత్రమే కాదు, ఆయన వ్యక్తిని లేకపోతే శ్రేష్టమైన సంఘాన్ని సూచిస్తుందని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఒకటి తెయోఫిల అనగా దేవుని ప్రేమించేవారు, రెండు తెయోఫిల అనగా దేవునికి స్నేహితులు. వినండి, ఒకడు దేవునిని ప్రేమిస్తే అంటే దేవుణ్ణి అంటే తండ్రిని ప్రేమిస్తే వారు దేవునికి స్నేహితులు అవుతారు, అంటే క్రీస్తుకు స్నేహితులు అవుతారు. ఒకడు దేవునిని ప్రేమిస్తే అంటే తండ్రిని ప్రేమిస్తే వారు దేవునికి స్నేహితులు అవుతారు, అంటే క్రీస్తుకు స్నేహితులు అవుతారు. అప్పుడు వారు దేవుని చేత ఆదరించబడి, అంటే అప్పుడు వారు ఎవరి చేత ఆదరించబడి? దేవుని చేత, అంటే ఎవరు? పరిశుద్ధాత్మ చేత ఆదరింపబడి ఆత్మయందు బలపరచబడి నిత్య రాజ్యమునకు వారసులు అవుతారు. వినండి, ఒకటి తెయోఫిల అనగా దేవుని ప్రేమించువారని అర్థం, రెండోది తెయోఫిల అనగా దేవునికి స్నేహితులని అర్థం. ఈ దేవుని ప్రేమించిన వారు, దేవునికి స్నేహితులైన వారు, వారు దేవునిని ప్రేమిస్తే అంటే ఎవరిని? తండ్రిని ప్రేమిస్తే వారు ఎవరికి? దేవునికి స్నేహితులు అవుతారు. ఎవరికి? క్రీస్తుకు స్నేహితులు అవుతారు. వారు దేవుని యెహోవాను ప్రేమిస్తే వారు దేవునికి క్రీస్తుకు స్నేహితులు అవుతారు. ఆత్మాత్మలు కాకుండా వారు దేవుని చేత బలపరచబడి, ఎవరి చేత? ఆదరణకర్తమైనటువంటి పరిశుద్ధాత్మ చేత ఆదరించబడి నిత్యరాజ్యానికి నడిపించబడడానికి ఆ వారసులు అవుతారు, బలము పొందుకుని అనేటువంటి మాటను మనం చూస్తాం. అయితే ఇట్టివారే ఆ ఘనతకు పాత్రులు. ఇట్టివారే ఎవరైతే ఈ విషయాలు చెప్పాను కదా, ఏంటి ఒకటి దేవునిని ప్రేమించేవారు, దేవునికి స్నేహితులైన వారు, అలాగే దేవుని చేత ఏం చేయబడి ఆత్మయందు బలపరచబడి నిత్యరాజ్యానికి నడిపించబడేవారు, వీరు మాత్రమే గనులు. ఆ గనులైనటువంటి వారి కొరకే ఈ గ్రంథాన్ని వ్రాసాడు. ఆ తెయోఫిలాలో ఉన్నటువంటి అర్థము నీవు నేను, లేకపోతే దేవుని పరిశుద్ధ సంఘము, దేవుని పరిశుద్ధ సంఘములో పరిశుద్ధుడైనటువంటి పరిశుద్ధురాలైనటువంటి విశ్వాసి కొరకు ఈ గ్రంథాన్ని వ్రాసాడు అనేటువంటి మాటను మనం చూడగలం. అందుకనే యోహాను సువార్త 14 అధ్యాయము 23 వచనంలో ఏమన్నా,
ఒకడు నన్ను ప్రేమించు,
యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల
వాడు నా మాట గైకొను, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును.
వాడు నా మాట గైకొనును. అప్పుడు అంటే దేవుని మాటను, క్రీస్తు మాటను గైకొంటే ఎవరు ప్రేమిస్తారు? అప్పుడు నా తండ్రి అతనిని ప్రేమించును.
మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము.
మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము అనేటువంటి మాటను మనం విపులంగా అర్థం చేసుకోగలిగినప్పుడు ప్రియులరా, దేవుని యొక్క పరిశుద్ధాత్మ నడిపింపు ఎట్టిదో, ఈ లూకా గారు ఎంత అనుభవంతో పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడై ఈ మాటలు రాశాడు. నాటి సహోద్యోగిక, లేకపోతే రోమ ప్రభుత్వంలో ఒక ఘనమైన అధికారిక, లేక ఏదో మతాల వారు మనతో సహా అనుకుంటున్నట్లుగా ఒక వ్యక్తి తన అవలంబించినటువంటి ఈ యొక్క దర్శకత్వం గురించా, ఆలోచనల గురించా, ఆధ్యాత్మికంగా బలపరచబడటం కొరక ఈ ఆలోచనలు చేసినప్పుడు ఎవరైతే ఇత్యాది గుణాలను కలిగి ఉంటారో, ఇటువంటి లక్షణాలను కలిగి జీవిస్తారో వారు రాబోయే తరాలలో ఏర్పరచబోయే సంఘములో, స్థాపించబడబోయే సంఘములో చేర్చబడబోయే పరిశుద్ధుల కొరకైనటువంటి ఆహ్వానంగా, మేలుకొల్పుగా ఈ గ్రంథాన్ని మనం చూడగలం. అందుకనే ఇది ఏ గ్రంథము? పరిశుద్ధాత్మని కార్యముల గ్రంథము. రేపటి నుండి ఇంకా లోతుగా ముందుకు కొనసాగుతూ దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తూ ఈ గ్రంథం యొక్క విలువలను ధ్యానిద్దాం. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయును గాక. సమస్త జ్ఞానం.